ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో వైసీపీ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. దీనిని ఎంపీ విజయసాయిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయసాయి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే బరిలోకి దిగుతుందన్నారు. ఎవరితో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఓటమి భయంతోనే కొంతమంది పొత్తులకు సిద్ధమవుతున్నారన్నారు. ఎవరు ఎవరితో పొత్తులు పెట్టుకున్నా వైకాపా విజయాన్ని ఆపలేరంటూ ధీమా వ్యక్తం చేశారు. మరో 25 ఏళ్ల పాటు తామే అధికారంలో ఉంటామన్నారు. కార్యక్రమంలో మంత్రి మేరుగ నాగార్జున, ఎంపీ మోపిదేవి వెంకటరమణారావు, ఎమ్మెల్యేలు మద్దాలి గిరిధర్, కిలారి వెంకటరోశయ్య, ఎమ్మెల్సీలు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, జంగా కృష్ణమూర్తి, కల్ప లతారెడ్డి, మురుగుడు హనుమంతరావు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు, ఆదేశాల మేరకు, ఆయన యొక్క విజన్ మేరకు ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించాలనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా తిరుపతిలో, విశాఖపట్నంలో 30,000 పైచిలుకు ఉద్యోగ అవకాశాలని ఉద్యోగార్థులకు కల్పించడం జరిగింది. ఇది మూడవ విడతగా ఇక్కడ ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు, రేపు 2 రోజుల పాటు జాబ్ మేళాస్ నిర్వహిస్తూ ఉన్నాం. 97,000 మంది విద్యార్థులు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. 26,000 పైచిలుకు ఉద్యోగాలు ఉన్నాయి. మినిమం శాలరీ 12,000 నుంచి నెలకు 1,00,000 రూపాయల వరకు జీతాల్ని కంపెనీస్ అందిస్తాయి. మొత్తం 210 కంపెనీలు ఇంకా మిన్నగా ఉన్నాయి. ఎదుగుదల అన్నటువంటిది ఒక ఎదుగుదలకి ఒక అడ్డంకి లేదు. పర్ఫార్మెన్స్ను బట్టి, క్వాలిఫికేషన్స్ను బట్టి ఎదుగుదల అన్నటువంటిది ప్రైవేట్ రంగ సంస్థల్లో ఉంటుంది. కాబట్టి విద్యార్థులు కూడా ఎవరైతే విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నటువంటి వారందరూ కూడా ప్రైవేట్ రంగ సంస్థల్లో ఈరోజు ఉద్యోగాలను ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క 3 సంవత్సరాల్లో ఇంచుమించుగా 5 లక్షల ఉద్యోగాలు వాలంటీర్స్ దగ్గర నుంచి, సెక్రటేరియట్ స్టాఫ్ నుంచి వివిధ రంగాల్లో ప్రభుత్వంలో 5 లక్షల ఉద్యోగాల్ని మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా రాబోయేటటువంటి కాలంలో ఇంకా ఒక 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వంలో, 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో దొరుకుతాయి. ఇవి కాకుండా ఇది ఒక నిరంతర ప్రక్రియగా భావించి.